Welcome to Mana tinkering shop అన్న. ఇదైతే ఇప్పుడు కోడు గాబనమాట. కింద కప్పేస్తుంటే ఖాళీలో నుండి ఇసుక జిమ్మేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. అందుకే మనం చుట్టూరు గుడ్డ కడుతున్నాం అనమాట.
పిల్లలన్నీ తీస్తారా? నేనా పిల్లలు పట్టుకు లోనేస్తారా?
దీంట్లో ఉన్నాయి మనం చూడండి అన్న. ఇప్పుడైతే మనం కుడతాం అనమాట.
రిస్క్తో కూడిన కాలక్షేపం ఇది.
అవును
మనకేం ఆదాయాలు అక్కర్లా. చెప్పాను సరదా మన సరదా సఫలం ఇక అంతే.
అవును సరదా మాట్లాడరా. అయితే ముళ్ళేస్తున్నాం అనమాట అన్న. అంటే మామూలుగా రౌండ్ కుట్టం అనమాట. అక్కడ ఒక కుట్టు, ఇక్కడ ఒక కుట్టు, మామూలుగా అట్లా
దీన్ని తెచ్చిన రోజున మనోజ్ మన వాళ్ళకి
ఇప్పుడైతే కుడుతున్నాం అనమాట మనం.
కొద్దిగా పక్కన
రౌండ్ కుట్టుకొస్తాం అనమాట మనం.
ఇటు వీటిని మనం కొన్నాం. ముందుకు రాలేదా? తొక్కు
ఇది ఇలా కుట్టేసుకోవాలన్నమాట.
తూర్పు ఎందుకంటే మీరు ఎవరు ఉండరు కాలక్షేపం బోరు కొట్టిన ఇదే ఒక గొంతు కింద వేసానా కొట్టుడికి అలవాటు పడుద్దని.
ఇక్కడికి వచ్చాక తగిలింది ఇది. ఫుడ్ చేసిందా
ఊరికే మేత అల- అలవాటు మజ్జిగ చేసుకుంటుంది కానీ దాన్ని రేపు చేసే టైప్లో బలవంతంగా
ఇప్పుడు ఆపావా?
బలవంతం.
పీకి పడదేమి వీటిగా అటు టైం వచ్చే వరకు ఇది ఒప్పుకోండి ఇక. అది సంగతి.
పాములు
ఇట్లా కుడితే పాము కానీ ఏం లోనికి వెళ్ళవన్నమాట. ఎక్కడ కప్పేసినా బాధ ఉండదు. మామూలుగా ఈ కింద కుట్టకపోతే ఈ కాణాలు ఉంటాయి కదా, ఈ కాణాల్లోగా పాములు కానీ చుంచెలుకలు కానీ కోడి పిల్లలు ఉంటేనేమో చుంచెలుకలు లాక్కిపోతాయి అనమాట. అందుకనే మనం ఇలా కుట్టేస్తున్నాం అనమాట. కాళ్ళు కింద కప్పేసినా బయటికి జిమ్ముతూ ఉంటాయి. ఇప్పుడైతే ఈ కోడి పిల్లలు ఉన్నాయని మనకి చుట్టూరు కడుతున్నాం అనమాట.
అలాగే
అవి జిమ్మేస్తున్నాయి, అరుగు మీద కప్పేస్తే మొత్తం ఇసుక మొత్తం బయట ఉంటుంది.
అలాగే అలాగేనండి.
అందుకనే మనం కుడుతున్నాం అనమాట క్లాత్ పెట్టి.
Okay. Okay. Okay.
అట్టాగే సార్.
కింద కూడా కుడతాం అనమాట రౌండ్ షేపు. ఇప్పుడైతే మనం పైన కుడుతున్నాం ప్రస్తుతానికి. ఈ మెస్ అయితే పదకొండు యాభై కొన్నాం కొన్నాం అనమాట. పదకొండు యాభై కొన్నాం. ఇంట్లో పాత చీరలు ఉంటాయి కదా ఏ ఒకట, అవి తీసుకుని ఇట్లా చుట్టూరు చుట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఏమన్నా చుంచులు వంచులు లాక్కుపోతాయి అనమాట. లోన కరిసేద్దాం అంటే కోడి పిల్లలు ఉంటాయి కదా, అట్లా చుంచులు లాక్కుపోతూ ఉంటాయి. అందుకనే మనకు ఇప్పుడు కోడి పిల్లలు ఉన్నాయని ఇక చుట్టూరు క్లాత్ పెట్టి కుట్టి
ఓకే. ఓకే.
కింద కూడా రౌండ్ షేప్ కుట్టేస్తాం అనమాట. ఈ కోళ్ళు పీతులు వాసనకి కోళ్ళు ఊరు కోళ్ళ దగ్గరికి పాములు ఊరుకుని వచ్చేస్తాయి అనమాట. అందుకనే మనం ఇది కన్ఫామ్గా కట్టాలి కాబట్టి కట్టేస్తున్నాం. మనం అయితే ఇప్పుడు పైన మొత్తం కుట్టేసాం అనమాట.
బా చెప్పయ్యా, ఇగారా నేను ఇంటికి వచ్చా.
పైన కుట్టేసాం కాబట్టి చుట్టూరు ఇప్పుడు కింద కొడతాం. ఇట్లా వచ్చింది అనమాట.
లేదు, నిన్న వచ్చా. నిన్న ఇవాళ సెలవే, ఇంటికి లేదని.
కింద ఇలా కుడతాం అనమాట.
అదేలే అదేలే.
చూపిస్తాను.
లింగంపల్లి వెళ్ళి, లింగంపల్లిలో ఇంటర్సిటీ రెండింటికి వేసాయి.
ఓకే. ఓకే.
ఇట్లా కుట్టేస్తాం అనమాట. చూడండి,
మేము వెళ్ళేది నాలుగింటికి.
మంచి మంచి ఇప్పుడైతే కింద కూడా చుట్టేస్తున్నాం అనమాట, కుడుతున్నాం అనమాట. ఇది క్లాత్ ఇట్లా పైకి లాక్కొని కలిపేసి కుట్టేసుకుందాం అనమాట. ఇట్లా కుట్టుకోవాలన్నమాట.
ఇప్పుడైతే ముడేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే కింద పక్క కూడా కుడుతున్నాం అనమాట. కోళ్ళు అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఆరు నిమిషాలు అయితే ఇప్పుడైతే అయిపోయింది అనమాట. చుట్టూరు కుట్టేసాము, ఇంకా కొంచెం ఉంది, ఈ కొంచెం ఆగిందనమాట. ఈ కొంచెం కొంచెం కుట్టేస్తే అయిపోయింది అనమాట. చిన్నప్పటి నుంచి నాకు కోళ్ళు అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే కుట్టామన్నమాట. ఇది తిరుగుతుంది కదా, దీనికి ఇప్పుడు ఇట్లా నుంచి ఇటు కుట్టాలన్నమాట. పైన రౌండ్ షేప్ అయిపోయింది. వద్దు వద్దురా ఆగరా. ఇప్పుడైతే కింద పైన చుట్టేసాం అనమాట. ఇట్లా వచ్చిందనమాట. ఇంకా కింద ఖాళీ అనేది లేదు. కోళ్ళు జిమ్మినా కానీ బయటికి రావడం అనేది ఉండదు. ఇంత పైకెక్కి చుంచులు బొంచులు పాములు కానీ వెళ్ళవు అనమాట. కింద నుంచే సింపుల్గా వెళ్ళిపోతాయి పాములు. కోడి పిల్లలు కానీ కోడిని కరచడం కర్తీ అనమాట. అందుకనే మనం ఇట్లా చుట్టూరు క్లాత్ క్లాత్ చుట్టామన్నమాట. బాగా టైట్ ఉండిద్ది అనమాట. అసలు ఏలు కూడా వెళ్తల, అంత టైట్ ఉంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అన్న.
లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి.
Like and share, comment, subscribe చేయండి అన్న. Thank you.